జిల్లా పర్యటనకు వచ్చిన శ్రీనివాసరావుకు దేవనకొండలో ఘన స్వాగతం. పోరాటాల ద్వారానే ప్రజా సమస్యల పరిష్కారం. వి శ్రీనివాసరావు జిల్లా కర్నూలు ఉల్లి మార్కెట్ యార్డును, అదేవిధంగా పత్తికొండ టమోటా మార్కెట్ను పరిశీలించడానికి జిల్లా పర్యటనకు వచ్చిన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావుకు దేవనకొండ మండల సిపిఎం పార్టీ కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకత్వం ఘన స్వాగతం పలికారు. మండలంలోని కరివేముల గ్రామం నుండి ఆ పార్టీ జిల్లా నాయకులు బి వీరశేఖర నాయకత్వంలో పెద్ద ఎత్తున పార్టీ ప్రజా సంఘాల కార్యకర్తలు బైకులతో దేవనకొండ మండల కేంద్రం వరకు ర్యాలీ నిర్వహించి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దేశానికి అన్నం పెట్టే రైతును ఆదుకోవాలని, రైతు గిట్టుబాటు ధర కల్పించాలని, ఉల్లి టమాటా పత్తి రైతులను ఆదుకోవాలని, రైతుల ఐక్యత వర్ధిల్లాలి అని నినాదాలు చేస్తూ బైక్ ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు పార్టీ కార్యకర్తలతో మాట్లాడుతూ మండలంలో ప్రజా సమస్యలను గుర్తించి పరిష్కారం అయ్యేంత వరకు పోరాడాలని, ముఖ్యంగా నేటి పాలకుల నిరంకుశ వైఖరిపై యువత అప్రమత్తంగా ఉండాలని, కార్పొరేట్ సంస్థలకు దేశాన్ని దోచిపెడుతున్న ప్రభుత్వాల వైఖరిని ప్రజలకు వివరించాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ జిల్లా కార్యదర్శి గౌస్ దేశాయ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు రాధాకృష్ణ, రామకృష్ణ, కేవీ నారాయణ, జిల్లా నాయకులు రాజశేఖర్, గురుశేఖర్, రంగప్ప, అమర్, పార్టీ మండల నాయకత్వం అశోక్, యూసఫ్ బాషా, మెహబూబ్ బాషా, సూరి, పెద్దరాయుడు, మహేంద్ర, నాగేంద్ర, పాండు, శ్రీనివాసులు, వీరేంద్ర, సుధాకర్, రవీంద్ర, కేపీ రాముడు, నాగేంద్ర, ఖాసిం, బడేసాబ్, బలరాముడు, ఆస్పరి పార్టీ మండల నాయకులు, గ్రామాల కార్యకర్తలు పాల్గొన్నారు.
బండి పాలు పోతూ సూపర్ వస్తుంది వీడియో కనిపించలే. సూపర్ వస్తుంది వీడియో, అల్లాడుతుంది. అట్లా పెట్టు, అట్లా అట్లా అట్లే అట్లే ఉండు, అట్లే ఉండు. జీప్ రాని, జీప్ వచ్చేంత వరకు. Right right.